Bapatla జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ప్రతి నెల నాలుగవ శుక్రవారం రోజున ఒంగోలుకు చెందిన హెచ్సిజిఎం ఎన్ఆర్ క్యాన్సర్ సెంటర్ వైద్యులు ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ శిబిరాన్ని చీరాల పరిసర ప్రాంతాలలో ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యశ్రీ కింద ఉచిత శస్త్రచికిత్సలు అందిస్తామని, క్యాన్సర్ లక్షణాలను గుర్తించి వైద్య సేవలు అందిస్తామని చెప్పారు. మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సుగుణ జోగా కార్యక్రమంలో marketing executive C H Sarath Kumar తదితరులు పాల్గొన్నారు.
సిటీ స్కాన్లు ఇక్కడ మెడకేను ఛాతీకి పొట్టకి చేయించుకోవాలి.
పొట్ట ఏదో లావుగా ఉన్నట్టు ఉంటుంది నాకు.
ఆపరేషన్ చేసిన కాగితాలు ఉన్నాయా?
కొన్ని సంవత్సరాల క్రితం గర్భసంచి జారి యూరిన్కి పోతా ఉన్నాయి మేడం. హాస్పిటల్కి వెళ్తే గర్భసంచి జారింది, పెద్ద ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. టెస్టులు రాశారు. క్యాన్సర్.
నాలుగు సౌండ్ చేయండి. ఓమేగానా ఫస్ట్ జరిగింది ఓకే. సో అందులో ఏమైనా వచ్చిందా?
అందులో రిమూవ్ చేశారు మొత్తం.
ఓకే.
థర్డ్ స్టేజ్ దాటినాక అక్కడి నుంచి యూరోస్టమీ బ్యాగ్ యూజ్ చేసి చేస్తారు. ఇప్పుడు చాలా బెటర్గా ఉన్నారు. అది ఎప్పటి నుంచో ఉందంటున్నారు మేడం.
గురించి మాటలు వినకూడదు, సరేనా? మీరు తట్టుకునేటట్టు నేను ఇస్తాను. లేకపోతే మళ్ళీ ఇంకో ఆపరేషన్ అవ్వకుండా ఇంకొక ఇబ్బంది లేకుండా మనం కీమోలు, ఆ తర్వాత రేడియేషన్, మళ్ళీ తర్వాత రిపోర్ట్ బట్టి కొన్ని టాబ్లెట్లు కూడా వాడుకోవాలా లేదా నేను చెప్తాను. పెరుగుతుందా?
నమస్కారం, నేను doctor Srujana, consultant medical oncologist, H C G Ongole. So ఇందులో ఏంటంటే మనకి ప్రతి నెల నాలుగో శుక్రవారం నాడు హెచ్సిజి ఒంగోలు క్యాన్సర్ వైద్యులు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ చీరాలకి విచ్చే.
ఉన్నాము. దాని సందర్భంగా ఎవరికన్నా క్యాన్సర్ లక్షణములు కానీ, ఎలాగంటే నోటి పుండ్లు, మానని నోటి పుండ్లు కానీ, లేకపోతే రొమ్ములో గడ్డలు, లేకపోతే పొట్టలో పద్దాక మలబద్ధకం కానీ, విరోచనాలు మలబద్ధకం మార్చి మార్చి అవ్వడము, ఇంకెక్కడైనా శరీరం మీద గడ్డలు అట్లాంటివి ఏమన్నా ఉన్నా, క్యాన్సర్ అని అనుమానము అని బయట మీకు ఎక్కడన్నా చెప్పిన రిపోర్టుల్లో కానీ, ఆల్రెడీ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వారు ఉన్నా కానీ, ఈ ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ప్రతి నెల నాలుగో శుక్రవారం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.